Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కనిగిరి పట్టణంలో స్థానిక పోలీసులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. హెల్మెట్ ధరించడం, సైబర్ నేరాలు మరియు మాదక ద్రవ్యాల వాడకం మరియు దాని పర్యవసానాలపై అవగాహన నిమిత్తమై ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని స్థానిక సిఐ కాజావలి తెలిపారు. హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలని ఆయన ద్విచక్ర వాహనదారులను కోరారు. ఈ ఫ్లెక్సీల ఏర్పాటులో సిఐ కాజావలితో పాటు హెచ్ఎంపాడు ఎస్ఐ కె మాధవరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.